హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలనుకుంటాను. అందరికీ ఆ దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మంగళవారం కదా ఫ్రెండ్స్, పారిజాతం పూలన్నీ మాలలు కుట్టుకొని స్వామివార్లకి అమ్మవార్లకి అన్ని అందరికీ వేసి ఈ విధంగా పూజ చేసుకున్నాను. నేనైతే ముగ్గు ఒక చేత్తో వేస్తూ ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆ ముగ్గు ఎటు పక్క నుంచి ఎటు వెళ్తుందో నాకే అర్థం కావట్లేదు. ఎలాగో అలాగా అయిందనిపించాను. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. అలాగే నేను పూజ చేసుకుంటూ దుర్గమ్మ అమ్మవారి పాట కూడా పాడుకున్నాను. పాట ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ వాల్యుబుల్ టైంని నాకు కేటాయించి నా వీడియో పూర్తిగా చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, ఇక పాటలోకి వెళ్ళిపోదామా. అమ్మ అమ్మ దుర్గమ్మ, అమృతమూర్తివి నీవమ్మ, అమ్మలగన్నా మాయమ్మ, ఆది పరాశక్తి ఓయమ్మ. అమ్మ అమ్మ దుర్గమ్మ, అమృతమూర్తివి నీవమ్మ, అమ్మలగన్నా మాయమ్మ, ఆది పరాశక్తి ఓయమ్మ. బెజవాడను ఆ ఇంద్రకీలాద్రి శిఖరముపై వెలిసావమ్మా, భవభంజని శివ మహారాణి కనకదుర్గవే నీవమ్మా. బెజవాడను ఆ ఇంద్రకీలాద్రి శిఖరముపై వెలిసావమ్మా, భవభంజని శివ మహారాణి కనకదుర్గవే నీవమ్మా. అమ్మా అమ్మా దుర్గమ్మ, అమృతమూర్తివి నీవమ్మా, అమ్మలగన్నా మాయమ్మ, ఆది పరాశక్తి ఓయమ్మ. పసుపు కుంకుమ పూజలు పడతులు ప్రియమారగ చేశారమ్మా. పసుపు కుంకుమ పూజలు పడతులు ప్రియమారగ చేశారమ్మా. పరమేశ్వరి అని ప్రణమిల్లా సౌభాగ్యములొసగెదవమ్మా. పరమేశ్వరి అని ప్రణమిల్లా సౌభాగ్యములొసగెదవమ్మా. అమ్మా అమ్మా దుర్గమ్మ, అమృతమూర్తివి నీవమ్మా, అమ్మలగన్నా మాయమ్మ, ఆది పరాశక్తి ఓయమ్మ.
ముగురమ్మలకు మూల పుటుమ్మవు అఖిలాండేశ్వరి నీవమ్మ. ముగురమ్మలకు మూల పుటమ్మవు అఖిలాండేశ్వరి నీవమ్మ. ముజ్జగములను పాలించే మహాశక్తివే ఓయమ్మ. ముజ్జగములను పాలించే మహాశక్తివే ఓయమ్మ. అమ్మా అమ్మ దుర్గమ్మ అమృతమూర్తివి నీవమ్మ. అమ్మలగన్నా మాయమ్మ ఆది పరాశక్తి ఓయమ్మ. చల్లని తల్లివి నీవేనమ్మ చక్కని రూపం నీదమ్మా. చల్లని తల్లివి నీవేనమ్మా చక్కని రూపం నీదమ్మా. చిరునగవుల మా సిరి తల్లి వరముల నీయగరావమ్మా. చిరునగవుల మా సిరి తల్లి వరముల నీయగరావమ్మా. అమ్మా అమ్మా దుర్గమ్మ అమృతమూర్తివి నీవమ్మ. అమ్మలగన్నా మాయమ్మ ఆది పరాశక్తి ఓయమ్మ. హరిహర బ్రహ్మల అమ్మవు నీవే సకల చరాచర సృష్టివి నీవే. హరిహర బ్రహ్మల అమ్మవు నీవే సకల చరాచర సృష్టివి నీవే. పరమ పావని జగదాంబ కల్పవల్లి వైదయగనవా. పరమ పావని జగదాంబ కల్పవల్లి వై దయగనవా. అమ్మా అమ్మ దుర్గమ్మ అమృతమూర్తివి నీవమ్మ. అమ్మలగన్నా మాయమ్మ ఆది పరాశక్తి ఓయమ్మ. అమ్మా అమ్మ దుర్గమ్మ అమృతమూర్తివి నీవమ్మ. అమ్మలగన్నా మాయమ్మ ఆది పరాశక్తి ఓయమ్మ.